మూసీ ప్రక్షాళన కోసం చిత్తశుద్ధితో ముందుకెళ్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉమ్మడి నల్గొండ రైతులంతా మద్దతివ్వాలని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కోరారు. మూసీ మురికి, కాలుష్యంతో నదీ పరివాహక ప్రాంత ప్రజలంతా ఎంతో ఇబ్బందులు పడుతున్నారన్న ఎంపీ ప్రక్షాళనను అడ్డుకుంటున్న ప్రతిపక్షాల కుట్రలను తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. మూసీ ప్రక్షాళనపై శనివారం సాయంత్రం నాలుగు గంటలకు హైదరాబాద్ నాగోల్లోని శుభం గార్డెన్స్లో ఏర్పాటు చేసిన సమావేశానికి రైతులు స్వచ్ఛందంగా హాజరు కావాలని విజ్ఞప్తి చేశారు.
ఒక మూసీ నదిని ప్రక్షాళన చేస్తూ గోదావరి జలాలను కూడా ఈ మూసీ నదిలకు తీసుకొచ్చి హైదరాబాద్ లో ఉన్నటువంటి మురికి నీరుని మూసీ నదిలో కలవక ముందే ఎస్టీపీలు పెట్టి క్లీన్ చేసి ఈ మూసీ నది ప్రక్షాళన చేయాలన్న ఒక ఆలోచనను ఈ రోజు ప్రతిపక్ష పార్టీలు విపరీతమైనటువంటి చెడు ప్రచారం చేస్తూ దీన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి స్వచ్ఛందంగా రేపు జరిగే కార్యక్రమానికి వచ్చి మన ప్రభుత్వానికి మద్దతు పలుకుతూ ఈ మూసీ నది ప్రక్షాళన చేసే విధంగా చూడాలని మీ అందరినీ కోరుకుంటున్నాను.